వాటితో ఆభరణాలు, ఫర్నిచర్, అలంకార సామాగ్రి చేయించుకుంటారు. వాస్తుపరంగా అక్కడ వీటి గిరాకీ అధికం. చైనాలో అయితే అక్కడి న్యూక్లియర్ రియాక్టర్లలో ఎర్రచందనాన్ని కూలెంట్ గా వాడి రేడియో ధార్మికత తగ్గించుకుంటారు. ఎర్రచందనాన్ని హెర్బల్ వయాగ్రాలో ఓ పదార్థంగా వాడుతూ చైనా భారీ బిజినెస్ చేస్తోంది. 2 మిల్లీగ్రాముల ధర అక్కడ 1000 రూపాయల పైనే పలుకుతుంది. ఇంకా టెర్రోసిబిలిన్ అనే రసాయనంగా ఎర్రచందనాన్ని వాడి వయాగ్రాలో కలుపుతారు. అలా ఎర్రచందనం రసాయన వినియోగాన్ని లెక్క కడితే కిలో టెర్రోసిబిలిన్ ఉత్పత్తికి 2,50,00,000 పైనే రాబడతారు.